ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి సార్, దాదాపు 23 కేసులే ఉన్నట్టుంది, ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ. ఇప్పటి వరకు అవన్నీ కోర్టులోనే ఉన్నాయి, ప్రూవ్ చేయలేని పరిస్థితిలో ఉన్నాయి. కిట్ ప్రోకో దానికి ఏమి డాక్యుమెంట్ ఉండదు కదా, అది కొన్ని ప్రైవేట్గా జరిగే ట్రాన్సాక్షన్స్.
అవును
ఆ స్థాయిలో నేరాలకు పాల్పడినటువంటి అతను 2019 నుంచి ఇప్పటి వరకు సీఎం ఉన్నారు. ఆల్మోస్ట్ ఫైల్స్ కానీ లేదా ఇతరత్ర ఆధారాలు, ఆన్లైన్లో ఉండే ఆధారాలు కానీ, ఈ మధ్య ఈ ఆఫీస్ అనేదాన్ని కూడా షట్ డౌన్ చేసేసారు. ప్లస్ ఏదైనా ఫైల్స్, సీక్రెట్ ఫైల్స్ ఉంటే ఈ మధ్యకాలంలో ఏదో ఆయన ప్రత్యేక విమానంలో లండన్కి వెళ్తూ వెళ్తూ వేసుకొని పోయారని చెప్పి చెబుతున్నారు.
అవును అవును
ఇలాంటి సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడు సీఎం అయ్యి ఏం చేస్తారు? చేయగలరా?
ఏమీ చేయలేరండి. మనం ప్రూవ్ అయింది కదా. ఫైల్స్ లేకపోతే అది నడవాలంటే ఎన్నేళ్ళు పడుతుంది భారతదేశంలో? అదేం జరగదు. అతను తెలుసండి, అతనికి నేరస్తుడికి ఎట్టా క్రిమినల్కి ఎట్టా ఆడుకోవాలో బాగా తెలుసండి. అతను దాంట్లో ఆరితేరిన దిట్టండి కాబట్టి అట్లా ఆడుకుంటున్నాడు. దాని చట్ట అధికారం ఇప్పుడు ఒక క్రిమినల్కి అధికారం ఇవ్వటం ఎంత తప్పు? బెయిల్ ఎందుకు ఇచ్చారు అతనికి? నేను సాక్షులను బెదిరించను, నేను చట్టానికి లోబడి బయట ఉంటాను, విచారణకు హాజరవుతానని నిబంధనలతోనే బెయిల్ ఇచ్చారు. అటువంటి నేరస్తుడికి అధికారం వచ్చిన తర్వాత ఇవాళ ఏ సాక్షిని బెదిరించకుండా ఉండుంటారు? వచ్చినప్పుడు కోర్టుకు హాజరు కాలేదు.
కోర్టుకి హాజరు కావట్లేదు.
దాంట్లో మరి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు అందరూ సాక్షులుగా ఐఏఎస్లుగా ఉన్నారు కదా, వాళ్ళందరూ రేపు కోర్టుకు వచ్చినప్పుడు సాక్ష్యం వాళ్ళని భయపడతారు కదా. ఒక క్రిమినల్కి విశేషమైన అధికారం వస్తే సాక్ష్యాలు తారుమారు అవ్వవా? మరి రాజ్యాంగం ఎందుకు ఒప్పుకుంది అసలు? కోర్టులు ఎందుకు ఒప్పుకున్నాయి? నీ మీద పోయి తీవ్రమైన ఆర్థిక ఆరోపణలు ఉన్నప్పుడు నువ్వు ముఖ్యమంత్రి పదవికి అర్హత లేదు, నువ్వు అర్జెంటుగా రారా బాబు జైల్లో ఉండమని ఎందుకు అనలేదు? మరి ఇది కొల్యూజనేగా,
అవును.
దొంగలోనూ వీళ్ళు ఏకమైపోయినట్టు
సో ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు జరిగిపోయింది జరిగిపోయిందని చెప్పి వదిలిపెట్టేసి ఫ్రెష్గా పరిపాలన స్టార్ట్ చేయడం బెటరా, లేదంటే అసలు జరిగిపోయిన దాన్ని వెలికి తీయకపోతే ఇచ్చినటువంటి హామీని తప్పినట్టు అవుతుందా చంద్రబాబు నాయుడు?
అంటే ఒకటండి, ఇప్పుడు కొన్ని బయటికి తీసిపోతే పరిపాలన కూడా సాగదు. ఏమో ఎక్కడేమి ఇవ్వాలి, అప్పులు ఏం తెచ్చారు, ఎక్కడేంటి అనేది తెలియాలి కదా. ఎప్పుడు పేమెంట్ ఇవ్వాలి, ఎప్పుడు ఎంత లేట్ ఉందో అవన్నీ అదొక అంశాలు కదా. దాన్ని విచక్షణ చేయకుండా పరిశీలించకుండా నేను ముందుకు వెళ్ళిపోతాను అంటే వెనక గుదిబండలాగా అది ముందుకు మన ముందుకు నడవనివ్వదు కదా.
కానీ ఇక్కడ ఆధారాలు దొరకవుగా.
దొరికినప్పుడే, దొరకనప్పుడు దాని మీద చర్యలు తీసుకోవాలి, ఇనిషియేట్ చేయాల్సిందే, యాక్షన్ ఇనిషియేట్ చేయాల్సిందే. కేంద్రాన్ని చెప్పి సిబిఐ ఇమీడియట్గా సిబిఐ కోర్టులో విచారణ అనేది ప్రారంభించాల్సిందే. ఎందుకంటే ఇది వాళ్ళ ప్రపంచంలోనే ఒక చర్చనీయాంశమైన అంశం కదా ఆంధ్రప్రదేశ్లో జరిగిన అవినీతి కేసు.
అవును అవును అవును. లిక్కర్ కానీ ఇసుక కానీ ఇవన్నీ అసలు ఎంత జరిగిందో ఏం జరిగిందో అసలు ఈయన ఏం తాకట్టు పెట్టారో ఎక్కడ తాకట్టు పెట్టారో కూడా తెలియట్లేదు.
ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, డ్రగ్స్ ఏమో ఎన్ని వచ్చినాయో తెలియదు, ఈ పోర్టులోకి ఏమేమి దిగుమతి అయినాయో తెలియదు, ఏమేమి ఎగుమతి అయినాయో తెలియదు.
మీడియా అంతా కూడా ఏకపక్షంగా, హైదరాబాద్లో ఉన్న మీడియా అంతా కూడా ఏకపక్షంగా వన్ సైడ్గానే ఆ అధికార పార్టీకి అమ్ముడు పోయి వాళ్ళకి అనుకూలంగా చేసింది, ఎక్స్ప్లోర్ చేయలేదు వార్తలన్నింటినీ.
అసలు పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నాకు అసలు మీడియా లేదని చెప్తున్నాడు ఆయన.
అసలు నేనేం తప్పు చేయలేదు అన్నప్పుడు మీడియా ఉందని అట్లా అంటాడు అసలు.
80% మీడియా ఆయన హోల్డ్ చేసి మీడియా లేదని చెప్తాడు.
అవును, మీడియా లేదంటాడు. రేపు పొద్దున్న నాకు పెళ్ళాం పిల్లలు కూడా లేరు, నేను ఒక్కడనేనని అంటాడు. ఏమైనా అంటే మోడీ అన్నమాటలే ఈయన ఇద్దరికి తేడా ఉంది. నా తల్లే లేదు, నేను తర్వాత ఆలోచించుకుంటే నేను దేవుడు నన్ను పంపించాడు, నేను అందరిలాగా తల్లి గర్భం నుంచి పుట్టలేదంటే అంతకంటే భూత ఏముంటుంది?
సరే ఇక్కడ సరే ఆయన ఏదో 5 సంవత్సరాలు జనాలు ఇచ్చారు, పరిపాలించాడు, 5 సంవత్సరాల తర్వాత దిగిపోయారు. ఐఏఎస్లు ఐపీఎస్లకి వాళ్ళకేమి పీరియడ్ ఏమి ఉండదు, వాళ్ళ సర్వీసు 25 సంవత్సరాలు ఉంటారు. వాళ్ళు సహకరించినందువల్లే ఈయన తప్పు చేశారు కదా.
అంతే అంతే
సో వీళ్ళని ఏం చేయాలి? లాస్ట్ టైంలోనే జైలుకు పంపించాలి.
అంతేగా, సింపుల్గా వాళ్ళ అకౌంటబిలిటీ ఐఏఎస్. ఇప్పుడు ఒక ఐఏఎస్ సహకరించింది ఏ నేరం జరగదండి. ఆర్థిక నేరాలు, ఆర్థిక అవకతవకలు ఏం జరగవండి. అతను పోస్టుల కోసం అవినీతి కోసం కక్కుర్తిపడి ఈల్డ్ అయితేనే ఒక రాజకీయ నాయకుడు ఏమైనా చేయగలడండి. ఇప్పుడు పోస్ట్ ఎక్కడైనా నా జీవితం నాకు ఉంటుంది, నా సెక్యూరిటీ, ఇప్పుడు రాజ్యాంగం ఒక సెక్యూరిటీ భద్రత కలగజేసింది కదా ఐఏఎస్కి ఐపీఎస్కి, తనకేం ఇబ్బంది లేదు కదా. అంత విశేషమైన భద్రత కల్పించుకున్న మనిషి అంత నీచానికి ఎందుకు దిగజారాలి? పోస్టుల కోసం ఇంకో దానికోసం ఒక రాజకీయ నాయకుడి ముందు ఎందుకు మోకరిల్లాలి? దానికోసమే కదా ఇవన్నీ జరుగుతున్నాయి. ఒక ఫైల్ మీద ఐఏఎస్ కనుక నో అని కనుక సంతకం పెట్టాడు అనుకోండి, అది ఎవరు చేయటానికి లేదు కదా రాజ్యాంగం ప్రకారం. ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఎవరు చేయటానికి లేదు కదా. నా డిస్క్రిషనరీ పవర్తో నేను చేశాను అని అన్నా కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళు మళ్ళీ ఐఏఎస్లే కదా. ఇది అగైనిస్ట్ లా నేను చేయను అని చెప్పి చేస్తే ఎగ్జిక్యూషన్ నడవదు కదా. మరి తప్పంతా ఇక్కడే జరుగుతుంది. అవినీతి పరులు, స్పైన్లెస్ ఫెలోస్, వెన్నుముక లేని వాళ్ళు, బానిసలు, వానపాములు లాంటి వాళ్ళందరూ కూడా, పౌరుషం లేని వాళ్ళు మొత్తం అంతా ఐఏఎస్లు ఐపీఎస్లో దిగుమతి అవుతున్నారు. అది మన దురదృష్టం.
ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకెళ్ళి చట్ట ప్రకారం శిక్షించాలంటే టైం పడుతుంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో ఏం జరిగిందో మనం చూసాం.
అవును, ఈయన చేయలేండి చంద్రబాబు గారు.
ఇప్పటి వరకేమో శిక్ష పడలేదు. శ్రీలక్ష్మి పోయేస్తే ఆమెకేమో ఇప్పుడు స్పెషల్ చీఫ్ సెక్రటరీకి ఇచ్చినట్టున్నారు ఉన్నత పదవి.
అవునవును
సో కాబట్టి ఈయన ఏం చేయాలి? 2 ఆప్షన్స్ ఉన్నాయి సార్ నాకు తెలిసినంత. ఒకటి, సివిల్ సర్వెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళనేమో కేంద్ర ప్రభుత్వానికి సరెండర్ చేయటం, రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న వాళ్ళనేమో డిస్మిస్ చేయటం.
అవును,
ఈ రెండు చేయగలరా చంద్రబాబు నాయుడు?
ఆయన మొహమాటం ఎక్కువ, ఆయన బ్యూరోక్రసీతో పెట్టుకోడు. బ్యూరోక్రసీ అంటే ఎప్పుడో భయం అనవచ్చు, గౌరవం అనవచ్చు, అది ఏమంటారో రకరకాలుగా మనం ఎట్టానో అనుకోవచ్చు. ఆయన బ్యూరోక్రసీతో పెట్టుకోరు. ఆల్రెడీ ఉద్యోగ సంఘాలతో రూల్ ప్రకారం వర్క్ చేయమన్నందుకు ఆయన తీవ్రంగా వ్యతిరేకంగా గురయ్యాడు. ఉద్యోగులందరూ కూడా కక్ష కట్టి రమ్మన్నందుకు కక్ష కట్టి ఓడించారు.
హైదరాబాద్ నుంచి అడుగు
151 సీట్లు వచ్చినప్పుడు ఉద్యోగ సంఘాలు కూడా ప్రధాన బాధ్యతే కదా. పనిచేయమన్నందుకు ప్రజలకు అకౌంటబిలిటీగా ఉండమన్నందుకు మమ్మల్ని చంపేస్తున్నాడు, రోజు పనిచేయమంటున్నాడు అనే కదా వాళ్ళు ఇది చేయింది. ఆయన ఒకసారి దెబ్బతిన్న ఉన్న మనిషి ఇంకోసారి ఉద్యోగ సంఘాలైనా చాలా భయంకరమైన మాఫియా నెట్వర్క్ లాంటిది అది. ఆ నెట్వర్క్తో పెట్టుకుని మళ్ళీ అడ్మినిస్ట్రేషన్ ముందు కొనసాగించలేరు. అడ్మినిస్ట్రేషన్ కొనసాగించాలంటే వాళ్ళని పెట్టుకుని నడిపి తీరాల్సిందే. ఇప్పుడు మళ్ళీ ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఉన్న ఐఏఎస్ ఐపీఎస్లని చెదల పుట్టని తేనె పుట్టని దీన్ని కదిలిస్తే కందిరీగల తుట్టిని కదిలిసినట్టు అయిపోతుంది. కాబట్టి ఉన్నదాంతోనే సర్దుకుపోవాలి.
మరి కదిలించకపోతే వాళ్ళు కోర్టులాగా వ్యవహరిస్తారు కదా,
చేస్తారు ఇక అదే. అందుకని ఇది ఒక పెద్ద ముళ్ళ కిరీటం ఆయనకి. అది నయానా భయానా అట్లా భయపెట్టకుండా ముందుకు నడవాలి. మరీ ఇకను ఇష్టానుసారంగా ప్రవర్తించిన సిఐడి సంజయ్, సునీలు ఇటువంటి వాళ్ళకు ఇంకా ఐఏఎస్లు ఇప్పుడు ఇంటెలిజెన్స్లో ఆంజనేయులు ఇటువంటి వాళ్ళందరూ నిర్దాక్షిణ్యంగా తొలగించేయాలండి.
ఇంటెలిజెన్స్ ఆంజనేయులు, సీతారామాంజనేయులు
కొంతమంది ఏదో ప్రాంతీయంగా ఉత్తరాది నుంచి వచ్చాము, ఇక్కడ భయపడ్డాం సార్ అది ఇది ఏదో కలబోలి కబుర్లు చెబుతూ ఉంటారు.
ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుంది.
అవుతుంది. మొన్న ఆయనే బాబు గారు అన్నారు కదా, నా దగ్గరికి మారువేషంలో వచ్చాడు ఒక ఆయన చెప్పుకున్నాడు, మారువేషం చీర కట్టుకున్నా పంజాబీ సూట్ వేసుకుని వచ్చాడు. మరి వాడు అదే మరి వాడు చీర కట్టుకెళ్ళాడో మనకు తెలియదు.
మారువేషంలో వచ్చారని
కానీ
చంపబోతున్నారని
ఎందుకు అంత కారణం? ఎందుకంటే ఒక ఐఏఎస్ ఐపీఎస్ దేశంలో అంత భయానికి లోను కావాలా?
అంటే ఆ ఇష్యూ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీని కూడా థ్రెట్ చేశారు.
థ్రెట్ చేశారు, చేస్తారంటే అది తెలియదు, మనకు తెలియదు కాదు, చేశారు. కొంతమంది అది ఒకటి బయటకు వచ్చింది, కొన్ని రాలేదు. అంటే మనం ఇక్కడ మాట్లాడకూడదు, ఉదహరించకూడదు, కానీ ఆ పేరు ఉదహరించితే కొద్దిగా వ్యవస్థని మనం బయటకు లాగినట్టు ఉంటుంది. కానీ ఓ ప్రధాన రాజ్యాంగ వ్యవస్థలో ఉన్న కీలకమైన వ్యక్తిని కూడా అదే రకంగా బెదిరించారనేది ఆ కీలకమైన వ్యక్తి నోటి అమ్మట ఉంటే వస్తేనే, బయటకు వస్తేనే వినటం జరిగింది ప్రత్యక్షంగా. నీ కూతుర్ని చంపేస్తాము నువ్వు కనుక మాకు వ్యతిరేకంగా మాట్లాడితేననే మాట పెట్టి బయట రోజు రోజు మనుషుల్ని పెట్టి మనుషులతో వెహికల్స్ పెట్టి ఇంటి బయటే పెట్టారంట.
ఓ.
అది పెడితే వాళ్ళు భయపడిపోయి వీటితో మనం ఎక్కడ పడతామనే పరిస్థితి. ఎందుకంటే ఉన్నతంగా రాజ్యాంగంలో ఉన్నతమైన పదవుల్లో ఉండే వాళ్ళ వ్యక్తులకి అట్లా ఉన్నప్పుడు ఐఏఎస్లు ఇంకా ఆ తర్వాత చాలా తక్కువ స్థాయిలో, ఇప్పుడు నేను చెప్పిన మనిషి కంటే కూడా చాలా తక్కువ.